హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకు పెన్షనర్లకు భారీ శుభవార్త అండి. కీలక ఆదేశాలు జారీ. మరి పూర్తి వివరాలంటే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, పెన్షనర్స్కి ఒక వార్త అండి. ఏంటంటే మనకు ఈపీఎఫ్ఓ క్యాలిక్యులేటర్ అనేది అందుబాటులోకి రావడం జరిగింది. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు ఈ మేరకు వెసులుబాటు అయితే లభించనుందన్నమాట. దీని ద్వారా అది ఎలానో చూద్దాము. ఇక ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న ఒక సీనియర్ అధికారి ఇటీవల పదవీ విరమణ చేశారు. ఆయన ఈ సందర్భంలో ఆయన ఈపీఎఫ్ఓ అధిక పెన్షన్కు అర్హులు కావడంతో దరఖాస్తు అయితే చేశారు. దాదాపుగా 30 ఏళ్ల సర్వీస్ చేసిన అధికారి ఈపీఎఫ్ బకాయిల కింద అయితే 21 లక్షలు చెల్లించాలని ఈపీఎఫ్ఓ డిమాండ్ నోటీసులు అయితే జారీ చేసింది. సో ఈ మొత్తం చెల్లిస్తే ఎంత పెన్షన్ వస్తుందో అనేది స్పష్టత లేదన్నమాట ఆయనకు. సో కాబట్టి ఆయన మాదిరిగానే చాలామంది కూడా చేతికి అందే పెన్షన్ను ఎంతో తెలిస్తే ఆ మేరకు నిర్ణయం తీసుకోవాలన్న ఆలోచనలో అయితే ఉండిపోయారు. సో మరి ఈ విధంగా మనకు అధిక పెన్షన్ వస్తుందని తెలిసి కూడా తెలిస్తే ఆ మొత్తాన్ని పోగొట్టుకోకుండా అయితే ఉండగలగచ్చు అన్నమాట. సో అధిక పెన్షన్ ఎంత వస్తుందో అనేది తెలియాలి. సో ఈ మేరకు ఒకవైపు నోటీసులు వచ్చిన 3 నెలల్లో ఆప్షన్ ఇచ్చి బకాయిలు చెల్లించకపోతే అధిక పెన్షన్ అవకాశానికి శాశ్వతంగా దూరమయ్యే పరిస్థితులు నెలకొన్నాయన్నమాట. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి 81,000 మంది ఆర్టీసీ ఉద్యోగులకు డిమాండ్ నోటీసులు జారీ అయ్యాయి. ఇందులో 30,000 మంది మాత్రమే అధిక పెన్షన్ కోసం అంగీకార పత్రాలను ఇచ్చినట్టు తెలిసింది. ఇది లాభదాయకమో కాదో తెలియక చాలామంది ఉద్యోగులు దూరంగా ఉండిపోయారు. ఒక హైదరాబాద్ ఈపీఎఫ్ఓ రీజియన్ పరిధిలోనే 12,700 మంది దరఖాస్తు అయితే చేశారు. వీరిలో కొందరికి నోటీసులు జారీ అయినప్పటికీ కూడా పెన్షన్ లెక్కలు తెలియకపోవడంతో అంగీకారం చెప్పకుండా అవకాశాన్ని అయితే విడిచిపెడుతున్నారు. జారీ చేస్తున్న డిమాండ్ నోటీసులను అనుసరించి అధిక పెన్షన్ ఎంత వస్తుందో చెప్పాలంటూ ఇప్పటికే సిబిటి సభ్యులు, కార్మిక సంఘాల వారి యొక్క ఈపీఎఫ్ఓకు అయితే విజ్ఞాపనలు ఇచ్చారనమాట. ఈ మేరకు అది ప్రస్తుతం ఆన్లైన్ క్యాలిక్యులేటర్ను సిద్ధం చేసింది. ఇది సర్వీస్లోని ఉద్యోగుల కన్నా ఇప్పటికే పదవీ విరమణ చేసిన వారికి ప్రయోజనకరంగా అయితే మారిందనమాట. సో ఈ వీడియోని అయితే 10 మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. అధిక పెన్షన్ ఇప్పుడు ఎంత వస్తుందనేది తెలుసుకునే క్యాలిక్యులేటర్ అందుబాటులోకి వచ్చింది కాబట్టి మనకు అవసరమైతే ఆ అమౌంట్ని చెల్లించి అధిక పెన్షన్ పొందుతాము. లేదు వద్దు అనుకుంటే ఇది మన చేతుల్లో ఉంటుందన్నమాట.